Many more happy returns of the day Yashwant. అరే నువ్వు తెచ్చిన గిఫ్ట్ తీసుకురా పోరా.
వద్దులే
అరే ఈరా
వద్దులే, మిన్నలు బాగా వస్తాయి ఫోటోస్.
ఏంటి అది ఒకసారి
యశ్వంత్
ఏదో ఫోటో
నవ్వు ఫేస్ పెట్టు, ఎలా పెట్టద్దు ఫేస్.
ఏంటి
నెక్స్ట్ ఇయర్ పెద్ద కేక్ కావాలి యశ్వంత్, నీకు జాబ్ రావాలి, పెద్ద కేక్ కావాలి, అంతే కదా.
కానీ కట్ చేయి. Happy birthday.
Birthday to you, happy birthday to you Yashwant. Shock cut అవుతుంది, మెల్లగా కట్ చేయి యశ్వంత్. మామకే పెట్టు ఫస్ట్.
ఫస్ట్ నీకే నీకు నీకు నేను లైవ్ పట్టుకుంటాను.
ఏ ఫస్ట్ దిగే పో పోరా. నేను చెప్పలేదా, ఇది ఇది చెయ్యి పడితే అన్ని ముక్కలైపోతాయి.
నేను ప్రాణంగా భావించే పోలీసు ఉద్యోగి మీద ప్రమాణం చేస్తున్నాను. మీ అబ్బాయి నిరపరాధి అని ప్రపంచానికి ఆధారాలతో సహా నిరూపిస్తాను.
చాలే రే, నాకు ఒక చిన్న పీస్ అంతే. ఎటు
మీరు ఇప్పుడు రిపోర్ట్ సబ్మిట్ చేస్తే ఆ కార్బన్ చూపించి ఇన్వెస్టిగేషన్
చేతిలో పెడతావా? రేట్ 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 పామకే.
హంతకుడు ఎవరో పేర్లని వాడిని కోర్టులో తీసుకొచ్చి నిలబెడతాను.
నువ్వు
శరణ్య చనిపోయిన
నువ్వు
ఫోటో
రోజు గుణ అరెస్ట్ అయిన రోజు అది. శరణ్య స్కూల్ నుంచి గుణ ఇంటి వరకు ఉన్న సీసీటీవీ కెమెరాలన్నీ చెక్ చేయండి.
చిన్న పిల్లగా
మామ గిఫ్ట్ చెప్పునా, మామ గిఫ్ట్ కేక్.
వద్దులే వద్దులే, తిన్నాను కదా.
మామ ఇట్రా, మామ ఇటు లే పెట్టండి.
ఏమొద్దులే, నువ్వు సరే
ఆగుదా నోట్లో పెడతా.
మళ్ళీ అదే పెట్టండి నా పో పెట్టించుకో.
ఉండలేగా ఫోన్.
నేను వాళ్ళ నోట్లో పెట్టి నేను పెట్టండి రా. ఓకే డన్.
అయిపోయింది, అక్కడ పెట్టేసాయి.
తినండి.
పెట్టిన వాడు ఒక్కరు పెట్టినా అయితే పెట్టొద్దు.
కేక్ కట్ చేసి నేను పెట్టాను, ఏమిటా నేను ఇది ఒక వీడియో అయితే పెడతా, ఏం పెట్టను. కేక్ కట్ చేసుకుని తినండి.
నువ్వు తిను.